ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ దక్షిణామూర్తి గృహవాస్తు సైంటిఫిక్ వాస్తు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం ఏలూరులో ఒక డూప్లెక్స్ ఇంటికి సంబంధించి తూర్పు సింహద్వారం ఏ విధంగా డిజైన్ చేసామో చూడండి. ఈ యొక్క సింహద్వారం పైన మీరు గమనిస్తే కనుక కొంచెం చక్కగా ఒక గొడుగు బల్ల అనేది డిజైన్ చేయడం జరిగింది. పూర్వకాలంలో ఉన్నట్టు పూర్వంలో మనకి ఇలాంటి గొడుగు బల్లలు ఇటువంటివన్నీ కూడా పెట్టేవారు సింహద్వారాల పైన. అది ఇంటికి ఎంతో పాజిటివ్ ఎనర్జీ అండ్ చాలా మంచి అందాన్ని కూడా తీసుకొస్తుంది. ఈ రోజుల్లో ఇంత చేయాలంటే కొంచెం ఓపిక అనేది ఉండాలి. ఇక్కడ చూడండి, ఈ చివరిలో ఏనుగు బొమ్మ పెట్టడం జరిగింది. తర్వాత ఒక పిల్లర్లాగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తే లక్ష్మీదేవి, అలాగే మళ్ళీ మధ్యలో ఒక పిల్లర్ టైప్ ఇచ్చాం. మళ్ళీ మధ్యలో ఆది పూజ్యుడైనటువంటి మహాగణపతి, అలాగే మళ్ళీ ఒక పిల్లరు పూర్ణ కుంభంలాగా ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ సరస్వతీదేవి, అదేవిధంగా మళ్ళీ చివరి వచ్చేసరికి ఏనుగు బొమ్మ చిత్రీకరించడం జరిగింది. అలాగే మీరు చూస్తే ఈ డోరు చూడండి, ఈ యొక్క డోర్ డిజైన్ చూడండి, ఎంత అద్భుతంగా చాలా చక్కగా సింపుల్గా చూస్తానికి మనసుకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఈ డోర్ చూడండి. ఈ సింహద్వారం డోర్లు ఏవైతే ఉంటాయో చాలామంది ఆ డోర్లకు పైనే దేవుడు డిజైన్ చేస్తూ ఉంటారు. కానీ ఆ విధంగా దేవుడు బొమ్మలు అనేవి డోర్ల పైన మనం చిత్రీకరించకూడదు. ఎందుకంటే ఎవరెవరో మన ఇంటికి వచ్చినప్పుడు ఆ డోర్లను ముట్టుకుంటూ ఉంటారు, చేతులు వేస్తూ ఉంటారు. అటువంటప్పుడు మనకు అది అశుభాన్ని ఇస్తుంది. అలాగే దేవుడు బొమ్మలు కానీ డోరు పైన మనం చిత్రీకరిస్తే ఆ దేవుణ్ణి మనం బయట కాపలా ఉంచినట్టు అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క సింహద్వారం పైన కావాలంటే మనం ఆ విధంగా చూడండి, లక్ష్మీ గణపతి సరస్వతులు చిత్రాలు చిత్రీకరించడం జరిగింది. ఎందుకంటే ఈ విధంగా పైన ఉంటే మనం బయట నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు ఆ యొక్క స్వామికి ఆ అమ్మవారికి మా తప్పప్పులు మన్నించండి అని చెప్పి వేడుకుంటూ మనం లోపలికి ప్రవేశించవచ్చు. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు కూడా వారి నుంచి మనం ఆశీర్వాదం దీవెనలు తీసుకొని వెళ్తున్నట్టు ఉంటుంది. ఈ విధంగా పైన ఉండొచ్చు సింహద్వారం పైన, కానీ డోర్ల పైన మాత్రం ఉండకూడదు. చూడండి, డోర్ ఎంత చక్కగా డిజైన్ చేసాము. మీకు కానీ ఇటువంటి సింహద్వారాలు కానీ టేకుతో తయారు చేసినటువంటి తలుపులు, కిటికీలు, అలాగే సింహద్వారాలు ఇటువంటివి కావాలంటే మా నెంబర్కి సంప్రదించండి. అలాగే మేము మీకు మంచి క్వాలిటీ టేకుతో, ఇది బలాస టేక్ అండి, ఇది మంచి క్వాలిటీ టేకుతో తయారు చేసి మేమే మీ ఊరికి సప్లై చేయగలం. మీరు మా నెంబర్ని సంప్రదించండి. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ మాత్రే నమః.